మహబూబాబాద్ జిల్లా మరిపెడ మండల కేంద్రం శివారు ఖమ్మం-వరంగల్ ప్రధాన రహదారిపై ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. కురవి శ్రీ వీరభద్రస్వామి దర్శనం కోసం సికింద్రాబాద్ నుంచి ప్రైవేట్ బస్సులో వస్తున్న క్రమంలో రోడ్డుపై భారీగా ఏర్పడిన గుంతను తప్పించబోయి ప్రైవేట్ బస్సు పల్టీ కొట్టింది. బస్సులో సుమారు 25 మంది ప్రయాణికులున్నట్లు తెలిపారు. 5 మందికి తీవ్ర గాయాలయ్యాయని పేర్కొన్నారు. క్షతగాత్రులను 108 ద్వారా ఆసుపత్రికి తరలించారు.
ఆయిల్ ఏం కారుతలేదు కానీ డీజిల్ కారుతుంది.
ఎల్బీనగర్, ఎల్బీనగర్, హైదరాబాద్. ఎల్బీనగర్, హైదరాబాద్.
వీరభద్ర స్వామి, వీరభద్ర స్వామి.
ఏ టాలెంట్ చేస్తే బాగుంటుంది ఆయనకి.
భుజానికి దెబ్బ, ఇక్కడ పడ్డా కదా, భుజానికి దెబ్బ తగిలింది కానీ రక్తం గిట్ల ఏమీ వెళ్ళలేదు.
ఎంతమంది తగ్గినాయి?
మా మిస్సెస్, మా చిన్న కొడుకు, మా అన్నయ్య, వాళ్ళు నలుగురికి అయితే చాలా సీరియస్గా అయింది. రక్తం బాగా వెళ్ళింది. హాస్పిటల్ తీసుకెళ్ళిన వాళ్ళు. వాళ్ళ సికింద్రాబాద్ నుంచి ఇక్కడికి టూర్ పెట్టుకున్న మా సంటోంది, మా మన్మంది ఎంటికలు పుట్టెంటికలు తీసి అభిషేకం చేయాలనుకున్నాం కొరువుల. ఏది ఇక్కడ ఉన్నది కదా మన వీరభద్ర స్వామి టెంపుల్. అయితే ఫస్ట్ ఇక్కడ స్నేహగిరి పోయినాము. అక్కడ అంతా చూసుకొని అక్కడ నుంచి 5:30కి వెళ్ళినాము ఆడికి. వెళ్ళేటప్పుడు ఇక ఇప్పుడు ఈ గిన్నె యాక్సిడెంట్ అయింది మాకు. ఈ తొవ్వలనే అయింది ఈడనే. ఈ 3 రోజుల ప్రోగ్రామ్ ఉంది మాకు రేపు.
మీది ఎక్కడ ప్రాపర్ ఎక్కడ?
ప్రాపర్ ఇదే హైదరాబాద్, సికింద్రాబాదే మాది. నేటివ్ ప్లేస్ సికింద్రాబాదే, కానీ హైదరాబాద్ డిస్ట్రిక్ట్ వస్తుంది.